ఉన్నాడు.
వామ్మో వామ్మో, మామయ్య ఎట్టున్నాడంటే వీళ్ళ కొడుకు ఎట్టుంటాడో నానా, ఎన్ని స్టోర్ల బియ్యం తినొచ్చాడో నానా.
ఆయనేనమ్మా మేము. అమ్మా తిన్నాడమ్మా మంగళగిరిలో బందుకొక్కులు అంటే చూడు అటు తిన్నాడమ్మా.
ఇప్పుడు ఏం చేయమంటావు నానా?
మంగళగా సాంప్రదాయబద్ధంగా మామయ్య కాళ్ళకు నమస్కారం పెట్టమ్మా ఒకసారి.
నానా మామయ్య కాళ్ళకు నమస్కారం చేయమంటున్నావు, నువ్వు చెప్పావు కాబట్టి నేను చేస్తున్నా.
ఓయ్ పెట్టమ్మా, చెయ్యి తల్లి.
తర్వాత మామయ్యకి ఏమన్నా జరిగిందా నాకు సంబంధం లేదు,
ఉంటే ఉంటాడు, పోతే పోతాడు. చెయ్యమ్మా ముందర.
అంతేగా? పోతే పోయినా పర్వాలేదు.
పర్లేదు
అలాగే మామయ్య గారు నమస్కారం అండి. మామయ్య గారు, మామయ్య గారు నమస్కారం అండి. నీ పాదాలకు నమ
అమ్మాయి చంద్రమ్మ. అంతేనమ్మా నమస్కారం పెట్టేది మామయ్య గారికి.
నానా నాకేం తెలుసు, నమస్కారం చేశాను నానా. కాళ్ళు ఈ బారు నుంచి చాపుకొని ఉన్నాడు నానా. ఈ చివరి పట్టుకుని ఆ చివరికి పడ్డాడు నానా.
కడుపు కాల ఉంటాడంటావా ఇంతకీ?
ఏమో నానా తేడాగానే ఉంది అవారం.
అమ్మాయి అమ్మాయి ఉంటేనేమో వాళ్ళ అదృష్టం, పోతే నీ అదృష్టం.
మామయ్య గారు ఉన్నావా? అవును నానా, అవును నానా. ఎంతకు మామయ్యకి నేను నచ్చానా?
నచ్చావంటావులేమ్మా.
ఇక నా చేతిలో వాళ్ళు చచ్చారే.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆ విధంగా మల్లయ్య చంద్రమల కళ్యాణం ఖాయం చేసుకున్నారట. ఇంకా ఇంతలోనే కాకాని కృష్ణయ్య గారు మల్లయ్యను ఏ విధంగా పెళ్లి కుమారుడిగా చేస్తున్నారయ్యా. శ్రీ కోటేశ్వర పెద్ద మల్లయ్య కళ్యాణమన్నాడో నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామ
అరే కళ్యాణమో కళ్యాణమంటూ అరిదాటి చెప్పాడో నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామ
అరే దుదున్ననో బండి కట్టారా కాకాని కృష్ణయ్యో నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామ
భలే ఎద్దు ఎండకో దున్న నీడకు లాగుతూ ఉన్నదో నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామ
తరిగీత కథ అలా ఎద్దు ఎండకు లాగుతూ దున్న నీడకు లాగుతూ అర్లు సర్లు పడి అరుగు అర్లు సర్లు పడి గోగినేని వారి ఫలమునందుకు దొరుకున్నారట. అంతలోనే గోగినేని వారి ఫలములో చంద్రమ్మ ఇంటి ముందు మూడాకులు పందిరి వేసి ముగ్గురు ముత్తైదులను పిలిచి ఇద్దరు మేళగాళ్లను పిలిచి ఈ విధంగా కళ్యాణం జరిపిస్తూ ఉన్నారయ్యా.
ఏ విధంగానయ్యా?
అయ్యా ముగ్గురేమో ముత్తైదులయ్యా, ఇద్దరేమో మరి మేళగాళ్ళు, పేద బ్రహ్మడు మంత్రాలు చదవా మంగళసూత్రము తానల్దుకోనే మూడు ముళ్ళు తానే తనయ్యా.
రామ రామ శ్రీరామ రామ.
అలా మల్లయ్య చంద్రముల కళ్యాణం అయినట్టు కానట్టు జరిగిపోయిందట.
ఆహా
ఓహో.
అంతలోనే కాకాని కృష్ణయ్య గారు కనిగంటి రామయ్య గారి దగ్గరికి వచ్చి,
ఆహా ఆ. వచ్చి
వచ్చి ఆ ఏంటి బావగారు,
బావగారు నువ్వు సరే అంటే మా అబ్బాయిని కోడలని మా ఇంటికి తీసుకుని వెళ్తాను బావగారు
ఇప్పుడే తీసుకెళ్ళండి బావగారు
అని చెప్పి అంటూ ఉండగా అలా పల్లకీలు మునియేడు దాపుకు చేరుకున్నారట.
ఆహా.
అలా వస్తూ ఉన్న వారిని ఎవరు చూశారయ్యా?
ఎవరయ్యా?
కాకాణి ఎంకమ్మ చూసి, అమ్మా కోడలోయ్,
ఓ
ఓయ్,
నేను వచ్చేదాకా అక్కడ ఆగవే.
ఎందుకు ఆగాలమ్మా?
ఏమే చంద్ర, ఈరోజు కాపు ఈరోజు ఏమి రోజు అని కాపురానికి వస్తున్నావే?
ఆ, ఏమిటత్తయ్యా? ఏమి రోజు నేను కాపురానికి వచ్చే రోజు.
ఆదివారం అమావాస్య మూలా నక్షత్రం నాడు కాపురానికి వస్తున్నావే.
ఆహా ఆ ఆహా ఆ
ఏమే నీకు సిగ్గు లేకపోతే లేకపోయింది, నీ తండ్రికి కానీ నీ తల్లికి కానీ సిగ్గులేందానా?
ఆ ఆహా ఆ. అత్తయ్య నన్నంటే అన్నావు, మా తల్లిదండ్రులు అన్నావా?
ఓయ్ ఓ అబ్బో
నన్నే స్టోర్లో నుంచి తెచ్చి ఐదు లీటర్ల కిరసనాల నెత్తిన పోసి తగలబెడతా మొండకానా అని. మన్ను మన్ను మమ్మను నా మా నాన్న అంటున్నావా?
వామ్మో, ఇంతకాలం మంచి కొడుకు మంచి కూతురు కావాలని దేవుడికి మొక్కునేవారమ్మో, ఇప్పుడు అలా కాదమ్మో, మంచి కోడలు రావాలని మొక్కోండమ్మా.
ఓయబ్బో నిజమేలే అమ్మా. ఇంతకుముందు పెళ్లి కాని ఆడపిల్ల దేవుడి గుళ్ళోకి పోయి మంచి మొగుడు రావాలని మొక్కునే వాళ్ళమ్మ.
అబ్బో మరి ఏందో
ఇప్పుడు ఆచారం లేదమ్మా, మంచి రావాలని మొక్కుంటున్నారమ్మా.
ఏమే చంద్ర, అయింది అది అయిపోయింది కదా, మును ముందుగా నా ఇంటికి కాపురానికి వస్తున్నావు కదా, కుడి కాలు లోపల పెట్టి రావే అందట.
ఏమిటత్తయ్యా? అవునవును.
ఆ మాటలు విన్న చంద్ర ఈ విధంగా బయలుదేరి వస్తూ ఉన్నదయ్యా.
ఆహా, ఏ విధంగానయ్యా?
అయ్యా ఎడమ పాదము ఎత్తేసానయ్యా, ఎడమ పాదము ఎత్తేసానయ్యా, కుడికాలు తోసేసానయ్యా, ఏమిటమ్మా ఈ బాబా మందా, ఏమిటమ్మా ఈ ఘోరమందో. ఏమే చంద్ర, ఏం చెప్పా నేను నీకు?
ఏమిటత్తయ్యా? ఏం చెప్పా?
ఏం చెప్పా?
ఏం చెప్పావు?
ఎడం కాలు పక్కన పెట్టి కుడి కాలు లోపల పెట్టి రమ్మని చెప్పానా లేదా?
ఓయబ్బో, ఎడంకాలు పెడితే ఏమన్నా అత్త మామ చస్తారా?
వచ్చా
ఏంది బావా చెప్పవే, ఎడంకాలు పెడితే ఏమన్నా అత్త మామ చస్తారా? నువ్వు చస్తానంటే చెప్పు.
ముదరష్టపదాను, ఇన్ని మాటలు నేర్చుకున్నావు, అత్త మన దత్తారా ఎడం కాలు పెడితే
ఏమిటి అత్తయ్యా? ఎడంకాలు పెడితే అత్త మామ ఏమన్నా చస్తారా? అయినా నువ్వు చెప్పింది నేను వినేది ఎందుకు పుస్కి? నేను పెట్టేదే ఎడంకాలు.
ముస్కియా.
నువ్వు చెబితే నేనే నాలా అత్తయ్య, నువ్వు చెబితే నేను వినటానికి రాలా, ఇక నుంచి నేను చెబితే నువ్వు వినాలి.
ఓయ్ ఈ ముదరష్టపు చంద్రం ఇంతే, ఇది ఎంతగా మన మాట.
ఆ
ఇక ఆ మాటలు విన్నటువంటి అంతలోనే కాకాని కృష్ణయ్య గారు
ఆ ఆ
గోపయ్య వంక చూసి అరే రే రే రే
చూసి ఆహా
అరే
పెద్దవాడి కళ్యాణం జరిపించడానికి నాలుగు రాజ్యాలు తిరిగి వేసారిపోయాను,
ఆ
అవునవును.
ఇప్పుడు చిన్నవాడి కళ్యాణం ఏ విధంగా జరిపించాలా అని చెప్పి కుక్కి మంచంలో కూర్చొని బాధపడుతూ ఉన్నాడట.
అయ్యయ్యో ఆహా ఓహో
అది చూసినటువంటి కాకాని ఎంకమ్మ తన భర్త గారి వద్దకు వచ్చి, నాదా ఏమిటి నాదా ఈ విధంగా బాధపడుతూ ఉన్నావు అన్నదట.
ఆహా వచ్చి దేవి ఆహా
ఆ మాటలు విన్నటువంటి కృష్ణయ్య, అదేనే ఎంకమ్మ, అర్లో సర్లో పడి పెద్దవాడి కళ్యాణం జరిపించాము కదే, చిన్నవాడి కళ్యాణం ఏ విధంగా జరిపించాలా అని ఆలోచిస్తూ ఉన్నాను.
ఆ ఆ అరే అవునండి. ఏమండి మీరెంత తెలివి తక్కువ వారండి?
ఏమిటే ఏమిటే ఎంకమ్మా?
ఏమండి మీరు ఏమి అనుకోనంటే ఒక మాట చెబుతా.
ఓయ్ అనుకోనంటే ఏమిటో ఏమిటో ఆ అన్న బామారితో అన్నాడు కదా.
ఏమండి అడిగల నగరంలో మా అన్నయ్య గారు ఉన్నారు కదా, అతనికి లేక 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 శ్రీనివాసుడు వరాన ఆడబాల జన్మించింది.
ఆహా వరానా అయితే పెద్దదై
ఆమె పెరిగి పెద్దదై ఈనాడు పెళ్ళీడికి వచ్చింది.
అయితే కాబట్టి ఆ ఆ ఆ ఆ నీ మేనకోడల్ని ఎంకమ్మ ఆచకు కూడా ఒక అనేది ఉండాలి.
కాబట్టి మనకు ఉన్నటువంటి ఎద్దుని దున్నని బండి కట్టండి, మనం వెళ్ళి మా అన్నయ్య గారిని అడిగి మా మేనకోడల్ని మరింటి కోడలు చేసుకుందాం. ఓ అమ్మో ఏమైందంటే ఇప్పుడు
వారంతస్తేమిటి మనంతస్తేమిటి పిచ్చిదానా?
ఓరి నాయన అంతస్తుల గురించి మాట్లాడుతున్నావా?
ఓహో
నిన్ను చేసుకోకముందు మాకు ఉండే పెద్ద పెద్ద అంతస్తులు, నిన్ను చేసుకున్నాక నా కర్మట తగలబడి చూస్తున్నావుగా.
ఏమై సచ్చినయో? ఏమైంది?
జిప్పి నెత్తి, ఇగో చిరిగిపోయిన బట్టలు, కట్టుబేళ్ళు అమ్ముకోవటం, జంకిలి వరకు కాసుకోవటం, ఒక పూట తింటే రెండు పూటలు.
ఆ అబ్బో అబ్బో
ఏం కావాలా?
మొత్తం
ఏమంటావే?
ఇగో ఏమనేది ఏమి లేదండి.
మొత్తం మా మామ కొట్టుకుంటున్నాడు.
ఏమే
ఓ ఎంత సంతోషమే నీకు తత్తమా కొట్టుకుంటే. కోడలు చేసే పని ఇదేగా, వాళ్ళిద్దరు కొట్టుకుంటే వీళ్ళకి సంతోషమే.
ఏమండి నా మాట కాదనకుండా ఎద్దుని దున్నని బండి కట్టండి.
ఏందే?
ఇగో లేకపోతే నా కాపురాన్ని వదిలిపెట్టి మా పుట్టింటికి పోతా.
లేకపోతే
నువ్వు డబ్బులకి పోయినా సరే మాకు ఉచిత బస్సు ఉంది, బస్సు ఎక్కానంటే మా అమ్మగారింటికి పోతా.
చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు పెట్టారుగా, మీకు బాగా లైన్ కలిసి వచ్చింది.
అంతే,
ఇవాళ డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు పాపం
అవసరంలే మాకు.
ఆ
మీ వల్ల.
ఇప్పుడేంది,
చంద్రన్న పుణ్యమాన్ని కొట్టించుకోకుండా వస్తున్న బస్సుల్లో.
ఇప్పుడు బండి కడతావా ఉచిత బస్సు ఎక్కి వెళ్ళిపోమంటావా?
అలా భార్య మాటలు కాదలేనిటి కాకాని కృష్ణయ్య గారు అయ్యా ఎద్దు దున్నాను మరి బండి కట్టే బండి జల్లాలో ఎంకమ్మ దేవా మూడతుకూల పాతీల గట్టే ఎత్తు ఏమో ఎండకోలాగే దున్న ఏమో నీడకోలాగే ఖచ్చితముగా అరగళ్ళ పరమా పట్నమందుకు బండెల్లనయ్యో.
అనిగళ్ళ నగరం పట్నమందుకు బండి చేరుకున్నదట. అలా ఆ అంతలోని రతనాల రంగమ్మ అంతలోని కాకాని కృష్ణయ్య గారి భార్య అయినటువంటి ఎంకమ్మ, నాథా ప్రాణేశ్వర నా పుట్టింటి వారు నన్ను ఏదైనా అంటే నేను భరించగలను, మిమ్మల్ని ఏదైనా అంటే నేను భరించగలను.
దేవి చెప్పు దేవి, అవునవును, ఆహా
మీరు బళ్ళు విడుచుకొని ఇక్కడే కూర్చోండి, నేను వెళ్ళి వస్తానని చెప్పి ఏ విధంగా బయలుదేరి పెడుతున్నాయ్యా.
ఆహా చెప్పి
అయ్యా నెత్తే మసుకోను తానేసుకోనే
ఏదుగానయ్యా రామ రామ శ్రీరామ రామ
చెప్పి నెత్తి ఎంకమ్మ దేవా
రామ రామ శ్రీరామ రామ
అచ్చితముగా అనగల్ల బలవా
రామ రామ శ్రీరామ రామ
పట్నమందుకు తానెళ్ళనయ్యా.
రామ రామ శ్రీరామ రామ
వచ్చేటే ఎంకమ్మనయ్యా
శ్రీరామ రామ
వదిన రంగమ్మ మరకనల్ల చూసా
రామ శ్రీరామ రామ
ఎన్నడు రాని నాడ బిడ్డ
రామ రామ శ్రీరామ రామ
నా ఇంటికి మరి వచ్చు తల్దా
రామ రామ శ్రీరామ రామ
తూరు బాకీలే మూసేశానయ్యా.
రామ రామ శ్రీరామ రామ.
తరిగేటా అరరరరరరరే
ఓహో
ఇరవై సంవత్సరాల నాడు కళ్యాణం చేసి పంపించామే దీన్ని, ఏనాడు వచ్చింది కాదు, ఏనాడు పోయింది కాదు, అసలు ఇది ఈనాడు దీనికి వస్తుంది.
ఆహా అవునవును. ఆహా
నేను గనక ఎదురెళ్ళి పలకరించానంటే చీరని నగాన్ని నట్టని పెట్టి పంపించాలి, ఎందుకు వచ్చిన సోప అని చెప్పి తూర్పు వాకిలి వేసిందట రతనాల రంగమ్మదేవి.
ఆ ఆ ఆహా ఆ ఆహా అరే రే రే రే.
అది చూసినటువంటి ఎంకమ్మ, అరే రే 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 రే, నా వదిన నన్ను చూడలా, నా వదిన నన్ను కానలా అని చెప్పి పరమట వాకిలి వైపుకు వెళ్ళిందట.
ఆ ఆహా అవునవును అవునవును. ఆ ఓహో
అంతలోనే పరమట వాకిలి కూడా మోయించి వేసిందట రంగమ్మదేవి.
అయ్యయ్యో.
అరే రే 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 రే, తూర్పు వాకిలికి వెళితే నా వదిన నన్ను చూడలేదనుకున్నాను,
ఆహా అవునవును.
కానీ నా వదినదేదో కావాలని చేస్తున్నది.
కానీ అవును.
అయినా నా వదినదేమన్నది, ఉన్నాడు కదా నా అన్నయ్య, వెళ్ళి నా అన్నయ్యని అడుగుతానని చెప్పి వాళ్ళ అన్నయ్య వద్దకు వెళ్ళి ఏమంటూ ఉన్నదయ్యా, బడాలంటే బాయే అన్నయ్యో అన్నయ్యో మేల్బలనొయ్ దాదానా
ఆహా ఆహా చెప్పి ఏమంటుందయ్యా? దైవమా దైవమా మేలు బలనోయి దాదానా
అన్నయ్యో ఎక్కడుంటేవో అన్నయ్యా అయ్యయ్యా అన్నయ్యో ఎందున్నావో రావయ్యా
దైవమా దైవమా
అన్నయ్యో
మేలు బలనోయి దాదానా
రక్తము వల్తగబుడిదేవో అయ్యయ్యా అన్నయ్యో నన్ను వేరు చేయదల దేవా.
దైవమా దైవమా
అన్నయ్యా
నేను
అన్నా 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 అయ్యా అన్నయ్యా ఏమిటయ్యా ఘోరమన్నాదా?
హరి దైవమా దైవమా
అన్నయ్యో అలా అన్నయ్య అన్నయ్య అంటూ ఆర్తనాదం చేస్తూ ఉన్నదట. అది ఎవరు చూశారయ్యా?
ఆహా. ఎవరయ్యా?
రతనాల రంగమ్మదేవి చూసి తన పాలేరుల వద్దకు వెళ్ళి, అరే సముద్రయ్యా, ఒరే సాగరయ్యా, తన చెల్లెలు ఎక్కడ బాధపడుతుందో అని చెప్పి ఈయని గారి మనస్సు కరిగి నా అల్లారు ముద్దుగా పెంచుకున్న నా బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మను ఆ ఇంటికి చేస్తాడేమో, మీరు వెళ్ళి దాన్ని పడంగా పడంగా ఊరి బయటకు పడినట్టు రండి రా.
చూసి వెళ్ళి అమ్మగారు అమ్మగారు, ఆహా కరిగి ఆహా ఓహో వెళ్ళి ఆహా అలాగేనండి.
అలా ఊరి బయట బొక్కబార్ల పడి ఉన్నదట ఎంకమ్మ.
ఆహా
ఆ బొక్కబోర్ల పడి ఉన్న ఎంకమ్మకు మోకాళ్ళు మోచేతులు పగిలిపోయి ఉన్నాయట.
అయ్యయ్యో.
అది చూసుకున్నటువంటి ఎంకమ్మ ధరణి మీద దోచుడు దుమ్ము తీసుకుని నాది పుట్టంట చెల్లెళ్ళు మనవా,
ఆహా తీసుకొని రామ రామ శ్రీరామ రామ
నా పుట్టింట భార్యలు మనవా,
రామ రామ శ్రీరామ రామ
దీపము మరి దిక్కులేక
రామ రామ శ్రీరామ రామ
నీ మేడాలు మరి వరకు నన్నా
రామ రామ శ్రీరామ రామ
అన్న ఎనరో శివస్వామి రాజు
రామ పట్టాభిరామ రామ రామ శ్రీరామ రామ.
తరిగేట చింతకర్త నా పుట్టింట పిల్లలు మనవా, నా పుట్టింట భార్యలు మనవా, నీ ఎంట దీపము పెట్టి దిక్కు లేక నీ మేడలని కూలిపోను అని దుమ్మెత్తి పోస్తూ ఉన్నదట.
ఆహా
అలా దుమ్మెత్తి పోస్తూ ఉన్న ఎంకమ్మని ఎవరు చూస్తారయ్యా?
ఎవరయ్యా?
ఏడు మేడలలో అల్లారుద్దుగా పెరుగుతున్న బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ చూసి, అమ్మా నీవెవరివో కానీ నేనొచ్చే వరకు ఆ దుమ్ము పోయవద్దమ్మా అని చెప్పి బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ ఎంకమ్మ వద్దకు వచ్చి, అమ్మా నీవెవరవు, ఎందుకు వచ్చావు, ఏమి పని మీద వచ్చావో చెప్పి ఆ తర్వాత దుమ్ము పోయేవమ్మా అన్నదట.
ఆహా చూస్తే ఓయ్ ఆహా ఆహా ఆ వచ్చి ఓయ్ ఆహా ఆ ఆహా ఓహో
ఆ మాటలు విన్నటువంటి ఎంకమ్మ బంగారు తల్లితో ఏమంటున్నదయ్యా?
ఇంకమ్మా ఏమంటుందయ్యా?
అమ్మ తల్లి ఎనవే బంగారు బొమ్మ,
రామ రామ శ్రీరామ రామ
తల్లి ఎనవే బంగారు బొమ్మ,
రామ రామ శ్రీరామ రామ
మేడ మిత్యాలు మరి మాకు లేవా,
రామ రామ శ్రీరామ రామ
ధనము ధాన్యము మరి మాకు లేదో,
రామ రామ శ్రీరామ రామ
కట్ట వస్త్రాలు కరువాయ మాకు,
రామ రామ శ్రీరామ రామ.
తరిగేటదింధకథ. అమ్మా, ఈ భవనాల యజమాని ఉన్నాడు చూడమ్మా, కొల్లా శివరామయ్యమ్మ.
ఓయ్, ఆహా అమ్మా,
వాడి పెళ్ళాం మొండ మొయ్య, వాడి పెళ్ళాం తాడు తెగ.
ఇదిగో మాటలు జాగ్రత్తగా రాని, నోరు జారొద్దు నువ్వు.
ఓయ్! ఎందుకో ఎందుకో
ఏమిటమ్మా ఈ రకంగా తిడుతున్నా?
అమ్మా, ఎంత విమర్శగా అడుగుతున్నావే, అసలు నువ్వు ఎవరివే?
ఓయ్, నేనా?
ఆ
నువ్వు ఈ భవనాల యజమాని ఉన్నాడు చూసావా, కొల్లా శివరామయ్య గారు, వారి ముద్దుల కుమార్తె తిరుపతమ్మను నేనే.
ఆ
అయినా కానీ ఈ రకంగా తిట్టిపోస్తున్నావే, ఇంతకే నువ్వెవరవమ్మా?
అయినా కానీ ఆ అమ్మా, ఈ భవనాల యజమాని ఉన్నాడు చూడమ్మా, కొల్లా శివరామయ్యమ్మ, స్వయాన నా అన్నయ్యేనమ్మా.
ఆహా ఆహా, మీ అన్నయ్య అంటే జిబ్బినెత్తి ఎంకమ్మ, మూడు అడుగులు పాసేరంటారు.
అవును, నేనే.
అయ్యా
కోడలా కోడలా, ఏవే కోడలా, అబ్బా అచ్చ నా నోట్లో చూడు పడ్డట్టున్నావు కదే.
అత్తయ్యా, అత్తయ్య నీ రూపురేఖలు వస్తే వచ్చినాయి కానీ నీ బుద్ధులు రాకుండా చాలా అత్తయ్య.
ఓయ్
అయినా కానీ ఏమిటి అత్తయ్య ఈ రకంగా తిడుతున్నా?
చూడే తిరుపతి, నేనేమైనా మీ నాన్నను మణులు అడిగానా, మాణిక్యాలు అడిగానా అమ్మా?
అత్తయ్య మరి ఏమడిగావు అత్తయ్య?
అమ్మా, నీ బావ గోపయ్యకు నిన్నిచ్చిన కళ్యాణం చేయమన్నాను, ఇస్తే ఇస్తాననొచ్చు, లేతే లేదనొచ్చు కదమ్మా.
ఆహా అవునత్తయ్య, అవునత్తయ్య.
చూడమ్మా, మీ నాన్న ఏ రకంగా కొట్టించాడు నన్ను.
అత్తయ్య నాన్నగారు నిన్ను కొట్టించారా?
అమ్మా, అవునమ్మా.
అత్తయ్య పుట్టింటి ఆడపిల్ల అన్యాయం నీకు జరిగినా ఒకటే, నాకు జరిగినా ఒకటే.
అమ్మయ్య, నా తల్లి, అలాగే వెళ్ళి, అరే అలాగేనమ్మా.
నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి నా తల్లిదండ్రులను అడిగి వస్తా. నాన్నగారు
ఆ ఏమిటే
అసలు నన్ను ఎవరికిచ్చి కళ్యాణం చేద్దాం అనుకుంటున్నారు?
నిన్న కోట్ల కోట్లకు పడగెత్తే కోటే దొరికితే అనుకున్నావు.
అవును
ఓ కోట్లు కూలిపోను. మా ఊరు మున్సిపల్ కూడా ఉన్నాయి మూడు కోట్లు. వాడు ఏమి అనబెచ్చుకోవడానికి పోయాడు, వీడు కూడా అట్టగే పోతాడు. ఏమైందో కోట్లు అంట కోట్లు కోట్లు కూలిపోవా?
ఏంది ఏందమ్మా ఇది?
నాన్నగారు, నేను పెళ్ళై అత్తవారింటికి వెళ్ళిన తర్వాత ఆ కోట్లన్నీ తరిగిపోతేను, అది కూడా తరిగిపోతేను, కాబట్టి గోపయ్య బావకి ఆస్తి లేకపోయినా మనకుంది, మనకుంటే గోపయ్య బావకు ఉన్నట్లే కదా.
అవును, మన ఆస్తి ఉంది కదా పిచ్చిదానా, చేయగలిగింది ఏమున్నదమ్మా? కాబట్టి లేకపోయినా అవును, ఆహా, అయితే కాబట్టి
కాబట్టి గోపయ్య బావతో నా కళ్యాణం జరిపించండి, ఇలా కన్యగానే ఉండిపోతాను నాన్నగారు.
లేకపోతే ఆ మాటలు విన్నటువంటి కొల్లా శివరామయ్య గారు పన్నెండు మంది వేద బ్రాహ్మణులు పిలిపించి, అయ్యా వేద పండితులారా, కుడి ఎడమ పంచాంగాలు చూసి అమ్మాయి పేరిట గోపయ్య పేరిట లగ్న పత్రికలు రాయండి అయ్యా అన్నారట.
ఆహా పిలిపించి ఏమిటయ్యా చూసి ఆహా పేరిట ఓహో
ఆ మాట ప్రకారం పన్నెండు మంది వేద బ్రాహ్మణులు కూడా, అయ్యా శివరామయ్య గారు, అమ్మాయి పుట్టింది శుక్రవారం,
ఆహా ఆహా అయ్యా అవును
అవును
అమ్మాయికి పేరు పెట్టింది శుక్రవారం, అమ్మాయికి మొక్కుబడి తెచ్చింది శుక్రవారం, అలాగే
అవును అవును అలాగే
ఆహా
అమ్మాయి కళ్యాణం కూడా శుక్రవారమే వస్తుందండి శివరామయ్య గారు.
ఆహా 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 ఓహో
మాఘమాసం శుక్రవారం శుద్ధ పౌర్ణమి నాడు దివ్యమైన ముహూర్తం ఉందండి అన్నారట.
ఆ మాటలు ఎవరు విన్నారయ్యా?
ఎవరయ్యా?
ఎవరయ్యా?
ఎంకమ్మ కృష్ణ ఎంకమ్మ కృష్ణయ్య విని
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 పరమానంద భరితులై అలా పెనుగంచిపురులు వస్తూ ఉన్నారట.
భరితులై
అలా వస్తూ ఉన్న వారిని ఎవరు చూశారయ్యా?
ఆహా
ఎవరయ్యా?
ఎవరయ్యా?
అయ్యా కొడుకో చోచో ఓ గోపి రాజా,
రామ రామ శ్రీరామ రామ
కొడుకు చోచో ఓ గోపి రాజా,
రామ రామ శ్రీరామ రామ
తల్లి ఎనవే ఎంకమ్మ ఎనవే,
రామ రామ శ్రీరామ రామ
తండ్రి ఎనవో కృష్ణయ్య ఎనవో,
రామ రామ శ్రీరామ రామ
వెళ్ళిన పనులు ఏమాయనమ్మో,
రామ రామ శ్రీరామ రామ
వెళ్ళిన పనులు ఏమాయనమ్మా,
రామ రామ శ్రీరామ రామ
తెలుపవమ్మా నాకు తెలుపవమ్మా,
రామ రామ శ్రీరామ రామ
కాయినా పండాయనమ్మో.
రామ రామ శ్రీరామ రామ.
అమ్మా
అమ్మా
ఓయ్ ఓయ్ అయ్యా ఆయన గొప్పయ్యా, నీకు తిరుపతమ్మ ఇవ్వడానికి మీ మావయ్య ఒప్పుకున్నాడు, కానీ మీ అమ్మని చూడయ్యా ఎలా కొట్టించాడు.
అమ్మా నాన్న, మీరు వెళ్ళిన పనులు ఏమైంది నాన్న? నాన్న అమ్మా మామయ్య నిన్ను కొట్టించాడమ్మా, అమ్మా
అయ్యా చూడయ్యా, ఏ విధంగా నెత్తుర్లు కారిపోయేలా కొట్టాడయ్యా.
కొట్టించాడమ్మా.
అయినా గోపయ్యా కొడితే కొట్టాడులే గాని తిరుపతమ్మనిచ్చి నీకు పెళ్లి చేయడానికి ఒప్పుకున్నాడయ్యా.
అమ్మా అమ్మా ఏమైందమ్మా? ఒప్పుకున్నాడా?
ఆ ఒప్పుకున్నాడయ్యా.
ఒప్పుకున్నాడా? ఎన్ని రోజులు పెళ్ళమ్మా?
ఇంకా వారం రోజుల్లో నీ పెళ్ళయ్యా.
ఏడు రోజులు.
ఏడు రోజులు.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య, నా పెళ్ళన్నయ్య ఏడు రోజులు అన్నయ్య.
అయ్యా అయ్యా అవునయ్యా, ఏడు రోజులేనా?
అవును అని చెప్పి గోపయ్య తన వీడు వారితో జోడు వారితో అంటూ ఉన్నాడట.
సరేనయ్యా, వస్తావయ్యా పెళ్ళికి అందరం వస్తాం. ఆహా
అంతలోనే గోపయ్యని పెళ్లి కుమారుడిగా విధంగా జరిపిస్తూ ఉన్నారయ్యా.
ఏడు కాదయ్యా.
శ్రీ కోటేశ్వర చిన్ని గోపయ్య కళ్యాణమన్నాడో నాయన. అరే కళ్యాణము కళ్యాణమంటూ మరి దాటి చెప్పాడో నాయన. కానీ ఎంకమ్మ నలుగు పెట్టారా తిరిగల్లా గోపయ్యకో నాయన.
కోటేశ్వర చిన్ని గోపయ్య కళ్యాణం అన్నాడు.
ఎద్దు దున్నాను బండి కట్టారా కాకాని కృష్ణయ్యో నాయన.
కోటేశ్వర చిన్ని గోపయ్య కళ్యాణం అన్నాడు.
అరే వాడు మల్లయ్య చేతికి పగ్గాలు ఇచ్చాడో నాయన.
కోటేశ్వర చిన్ని గోపయ్య కళ్యాణం అన్నాడు.
ఏ దుయ్యండకు దున్న నీడకు లాగుతూ ఉన్నాదో నాయన.
కోటేశ్వర చిన్ని గోపయ్య కళ్యాణం అన్నాడు.
అలా ఎద్దు ఎండకు లాగుతూ దున్న నీడకు లాగుతూ అర్లు సర్లు పడి అనిగల్ల నగరం పట్నమందుకు బండి చేరుకున్నదట.
ఆహా ఆగదు. ఆహా ఓహో
అంతలోని అరిగళ్ళ నగరంలో అక్కడ ఉన్నటువంటి అమ్మలక్కలందరూ కూడా ఎద్దును దున్నను బండి కట్టుకుని వస్తూ ఉన్నాడట గోపయ్య.
ఆ ఆహా ఆహా ఆహా
అలా వస్తూ ఉన్న వారిని చూసి ఏమనుకుంటున్నారయ్యా?
పోసే ఎంకమ్మ కాయ అమ్మాయా, ఇదిగో ఆ దూరంగా ఎద్దుని దూరం బండి కట్టుకొస్తున్నాయి ఎవరే?
ఏంటే బొమ్మక్కాయ. ఓయ్ ఆ అబ్బాయి, ఈ రోజు మన ఊళ్ళో లక్ష్మీ పెళ్లి కదా అమ్మాయి.
ఓయ్ ఆహా, అయినా కానీ అమ్మాయి కాక ఇగో కొల్లా శివరామయ్య గారికి కట్టుకుపోయే ఆస్తి ఉంది కదా, మరి తెలిసి తెలిసి అసలు ఇలాంటి వాళ్ళకి ఇచ్చేస్తున్నారేంది ఎద్దుని దున్నని?
ఆ ఆ ఆ అవును కదా. ఆ ఏమే ఎంత ఎంతకి ఎద్దు దున్నను బండి కట్టుకునే వస్తున్నారంటే ఎంతకు ఆ పెళ్లి కొడుకు ఎట్టుంటాడు అని.
అమ్మాయి అవునే, అయినా కానీ అమ్మాయా నీకు పద్ధతి తొందరనే.
ఓయ్ ఆ ఎందుకే?
పెళ్లి కొడుకు రావాలంటే ఈ బజార్లో గుండానేగా, వచ్చిన తర్వాత చూసి ఎలాగున్నాడో మాట్లాడుకుందామే.
అవును అవునవును. ఆ సరేలేవే.
అలా అమ్మలక్కలు అనుకునే మాట ఆ నోట ఈ నోట పడి
ఆహా
పడి
రతనాల రంగమ్మ చెవిన పడ్డాయట.
ఆహా
ఆ రతనాల రంగమ్మ దేవి తన భార్యల వద్దకు వెళ్ళి, ఒరే సముద్రయ్య, ఒరే సాగరయ్య, నాలుడు ఎద్దును దున్నను బండి కట్టుకుని వస్తూ ఉన్నాడట.
వచ్చి ఓయ్ ఆహా
ఇదిగో ఈ పల్లకిని తీసుకుని వెళ్ళి
వెళ్ళే
ఆహా
ఊరేగింపుగా తీసుకురండి రా అన్నదట.
ఓహో
పల్లకీలో ఊరేగింపుగా వస్తూ ఉన్నాడట గోపయ్య.
భలే భలే.
ఆహా
అలా వస్తూ ఉన్న గోపయ్యను చూసిన అమ్మలక్కలందరూ ఏమనుకుంటున్నారయ్యా? అబ్బా ఏమి అందాల ఈ బాలుడమ్మా,
ఏమనుకుంటున్నారయ్యా? రామ రామ శ్రీరామ రామ
ఏమి అందాల ఈ బాలుడమ్మా,
రామ రామ శ్రీరామ రామ
చూడదక్కని ఆ బాలుడమ్మా,
రామ రామ శ్రీరామ రామ
పొడిచి వచ్చే సూర్యుడు కన్నా,
రామ రామ శ్రీరామ రామ
పున్నమి నాటి చంద్రుడు కన్నా,
రామ రామ శ్రీరామ రామ
ఏమి అందాల ఈ బాలుడమ్మో.
రామ రామ శ్రీరామ రామ. అబ్బబ్బబ్బబ్బబ్బ అక్కయ్యా, అసలు పెళ్లి కొడుకున్నాడు అక్క.
ఏమిటి? అబ్బబ్బబ్బబ్బ ఎంత అందంగా ఉన్నాడే అక్కాయ్.
అవునమ్మాయా? ఓయ్ ఆహా,
నాకు పెళ్ళైంది కానీ కాకుండా ఉన్నట్టయితే ఈ అబ్బాయిని చేసుకునేదాన్ని.
ఎంతమంది చేసుకుంటావే?
ఎంతమంది చేసుకుంటావే?
ఎంత ఏవి తప్పుకో. ఏంది
ఎంతమంది చేసుకుంటావా అంటున్నా.
తప్పుకో. నీకంటే ఇచ్చేవాళ్ళు కరువురా, నాకేం కరువు, ఎంతమందినైనా చేసుకోవచ్చు.
ఇప్పుడు ఎంతమంది చేసుకున్నావు నువ్వు?
మూడేగా అయింది.
ఇంకా ఇద్దరు చేసుకో, మో మోసుకుపోతాను చేరిపోతారు.
ఆ ఎందుకో అట్టాగే నీకు కూడా ఉన్నారంటావా?
అలా అమ్మలక్కలనుకున్న మాట
ఆహా
ఆహా
ఆ నోట ఈ నోట పడి ఆ రతనాల రంగమ్మ చెవిన పడ్డాయట.
పడే బలే బలే.
ఆ రతనాల రంగమ్మ దేవి అరే రే
ఆహా ఆహా
అరే రే
నా అల్లుడు అంతందగాడా
ఆహా
ఆహా ఆహా
అని చెప్పి అలా వారముసుగు పక్కకు తీసి, అబ్బా అల్లుడందాలు ఆత జోజా,
చెప్పి తీసి రామ రామ శ్రీరామ రామ
అల్లుడందాలు ఆత జోజా,
రామ రామ శ్రీరామ రామ
ఏమి అందాల నా అల్లుడా,
రామ రామ శ్రీరామ రామ
నాదనాదో నా ప్రాణనాదా,
రామ రామ శ్రీరామ రామ
మండపాలు కట్టెళ్తావయ్యా,
రామ రామ శ్రీరామ రామ
పెళ్లి పీఠాలు తెప్పించవయ్యో. అల్లుడందాలు చూసిన ఆనందంలో రతనాల రంగమ్మ దేవి ఎవరిని మరిచిపోయిందయ్యా? అయ్యో శ్రీనివాసుణ్ణి ఎకమరసలయ్యా,
రామ రామ శ్రీరామ రామ
శ్రీనివాసుణ్ణి ఎకమరసలయ్యా,
రామ రామ శ్రీరామ రామ
అల్లుడందాలు ఆత చూసా
రామ రామ శ్రీరామ రామ
శ్రీనివాసుణ్ణి ఎకమరసలయ్యో.
రామ రామ శ్రీరామ రామ.
జరిగేట అల్లుడందాలు చూసిన ఆనందంలో రతనాల రంగమ్మ దేవి తనకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించినటువంటి
ఆహా ఆహా ఆ.
ఓహో మరచిపోయి దేవి అలాగనే అలాగనే
శ్రీనివాసుడు కూడా మరచిపోయి, నాదా పెళ్లి పీటలు తెప్పించు, పల్లకీలు తెప్పించు. పెళ్లి పీటలు కాదు నాయన, మందిరాలు కూడా కట్టించినట్టు ఉన్నదట.
ఓహో ఆ నగరంలో వేసి వేసి
ఇంతలోనే అరిగెళ్ల నగరంలో ఆకాశం అంత పందిరి వేసి, భూదేవి అంత అరుగు వేసి, బంగారు లక్ష్మీ తిరుపతమ్మని పెళ్లి కుమార్తెగా జరిపిస్తూ ఉన్నారటయ్యా.
అలాగే.